పెద్ద పెద్ద బిల్డింగ్స్ అనుకోండి, పెద్ద పెద్ద రాజమహల్స్ ఎవరైతే ఇండ్లు కడుతున్నారో వీళ్ళందరూ చేసే మేజర్ మిస్టేక్ ఏంటంటే, నేను మళ్ళీ ఉత్తరంలో నాకు రోడ్డు ఉంది, పడమరలో రోడ్డు ఉంది, దక్షిణంలో రోడ్డు ఉంది, నేను అక్కడ కూడా గేట్ పెట్టుకోవచ్చు, ఇవన్నీ పనికి మాలిన మాటలు. ఇంటికి సంబంధించి నాలుగు వైపుల నాలుగు ద్వారాలు ఉంటే నిజంగా దానికి మించిన ఇల్లే లేదు. సార్ మీరు ఇవన్నీ ఎక్కడి నుంచి చెప్తున్నారు అన్న వాళ్లకు ఈ సమాధానం అండి. ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక స్పెషల్ టాపిక్ అన్నమాట, ద్వారాలకు సంబంధించిన విషయం గురించి. అయితే ప్రస్తుతం ఈ కలికాలంలో పాటించే విధి విధానాలు, అసలు ఒక ఇంటి నిర్మాణం చేసే దాంట్లో ఎన్నో లోపాలు ఉన్నాయండి. సో లోపాలు లేని గృహాన్ని మనం నిర్మించుకుంటామా 100% అంటే అసలు అది సాధ్యమైన విషయం కాదు. బట్ మన చేతుల్లో ఏముందో అది మాత్రం మనం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. సో ఈరోజు ద్వారాలు అసలు ఎలా ఉండాలి, వాటికి సంబంధించిన వివరాలు కొన్ని నేను ఈ ఎపిసోడ్లో చెప్పబోతున్నాను. సో పూర్తి ఎపిసోడ్ మీరు వినండి, నిజంగా దీంట్లో ఎంతో సమాచారం అనేది ఉంటుందండి. ఓకే, సో చూడండి, చాలామందికి ఉండే కొన్ని ప్రశ్న, ఒక్కొక్క ప్రశ్న మీకు సమాధానం చెప్తూ ఉంటాను. ప్రధాన ద్వారం, గేట్ వాస్తు నియమాలు అనమాట, ఈ రెండు దీంట్లోనే ఉంటాయి. ప్రధాన ద్వారం కంటే ప్రధాన గేట్ వెడల్పు ఎక్కువగా ఉండాలి. సో ఇది ఒక కండిషన్ అండి. అంటే ఒక డోర్ కంటే గేట్ పెద్దగా ఉండాలనేది ఒక కండిషన్ ఉంది. అది ఎందుకు చెప్పబడింది అంటే గుర్తుపెట్టుకోండి, ప్రధాన ద్వారం ఎంతైతే ఉందో దాని అపోజిట్లో గనక కొంచెం చిన్నది పెట్టినప్పుడు ఈ ద్వారానికి ఏదైనా వాటి యొక్క మూలలు పోట్లు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏం చెప్పారంటే ద్వారానికి ఎలాంటి అడ్డంకి లేకుండా ఫ్రీ ఫ్లో ఎనర్జీ ఉండే విధంగా ఈ డోర్ కంటే గేట్ అనేది కొంచెం వైడ్గా తీసుకోమని చెప్పారు. ఇది ఒకటో నియమం. రెండవ నియమం గుర్తుపెట్టుకోండి, ప్రధాన ద్వారం ముందు మనం ఏదైతే గేట్ పెడతామో అది వైడ్గా తీసుకున్న తర్వాత జస్ట్ ఒక 1 or 2 inches ఎడమ వైపు ఉండాలి. లోపల నుంచి చూసినప్పుడు ఎడమ వైపు ఉండాలి, బయటి నుంచి చూసినప్పుడు కుడి వైపు ఉండాలి. ఇది రెండవ రూల్. నెక్స్ట్ రూల్ నెంబర్ 3, ఇక్కడ ఇంకో కండిషన్ ఏం చెప్పారంటే ప్రధాన ద్వారం కంటే మిగతా ద్వారాలు హైట్ తక్కువలో ఉండాలి అని చెప్పారు. ఇక్కడ ప్రస్తుతం నేను ఎన్ని ఇండ్లైతే వెళ్తున్నానో, మీరు విల్లాస్ అనుకోండి, లేదంటే అపార్ట్మెంట్స్ అనుకోండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అనుకోండి, పెద్ద పెద్ద రాజమహల్స్, ఎవరైతే ఇండ్లు కడుతున్నారో వీళ్ళందరూ చేసే మేజర్ మిస్టేక్ ఏంటంటే ఇంటి లోపలుండే అన్ని ద్వారాల యొక్క లింటల్ లెవెల్ ఒక్కటే హైట్లో చేసేస్తున్నారు. ఇది 100% ఒక బ్లండర్ మిస్టేక్, గుర్తుపెట్టుకోండి. ఇది ప్రధాన ద్వారము అనే ఒక వర్డ్లోనే, ప్రధాన ద్వారము అనే ఒక వర్డ్లోనే మీకేముంది అంటే ప్రధాన మెయిన్ డోర్ అన్నిటికంటే పెద్దది ఉండాలనేది కండిషన్. అర్థమైందా? సో ప్రధానమైనది అన్నప్పుడు వాటన్నిటికీ ఒకేలాగా దీనికి కూడా ట్రీట్ ఎట్లా చేస్తారు? అర్థమైందా మీకు పాయింట్? సో 100% ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రధాన ద్వారం అనేది అన్ని ద్వారాల కంటే మించి ఉండాలి విడుతులో అండ్ హైట్లో. అండ్ ఇంకో మాట గుర్తుపెట్టుకోండి, ప్రధాన ద్వారం యొక్క కమ్మీలు అనేవి ఏవైతే ఉంటాయో అవి విడత ఎక్కువ ఉండాలి, లెంత్లో ఎక్కువ ఉండాలి. అండ్ గడప ఉంటుంది కదండి, అన్ని గడపల కంటే ఈ గడప ఎత్తులో ఉండాలి. అన్నీ సమానంగా ఉంటే, అంటే పీట అంటాం దీన్ని. యాక్చువల్గా మెయిన్ డోర్ యొక్క పీట, పీట అంటే మీకు ఫ్రేమ్ మొత్తం ఉంటుంది కదా, ఇట్లా ఫ్రేమ్, ఆ ఫ్రేమ్లో కింది భాగం ఉంటుంది, ఆ కింది భాగం అనేది హైట్ ఎక్కువ ఉండాలి. సో మిగతావన్నీ హైట్ తక్కువనే ఉండాలి. అంటే మిగతా డోర్స్ అన్నీ, మిగతా విండోస్ డోర్స్ అన్నీ ఒక లెవెల్లో ఉంటే ఒక్క ప్రధాన ద్వారం మాత్రమే మీకు అన్నిటికంటే హైట్లో ఉంటుంది. సో వీటికి సంబంధించిన నియమాలు మీరు నిజంగా తెలుసుకోవాలని భావిస్తే వాస్తు రఘువీయంలో 138వ పేజ్ నంబర్లో వీటికి సంబంధించిన పూర్తి వివరణ విత్ శ్లోకాలతో సహా ఉంది. సార్ మీరు ఇవన్నీ ఎక్కడి నుంచి చెప్తున్నారు అన్న వాళ్లకు ఈ సమాధానం అండి. సో శాస్త్రంలో ఎన్నో కండిషన్స్ ఉన్నాయి. నిజంగా మీరు తెలుసుకోవాలని భావన ఉంటే రీసెర్చ్ చేయండి. మన మహర్షులు చెప్పినవండి, నేనేం కల్పితం కాదు కదా, అర్థం చేసుకోవాలి మీరందరూ. సో నెక్స్ట్ ఇక్కడ పాయింట్ చూడండి, ప్రధాన ద్వారం అన్ని ద్వారాల కంటే పెద్దది ఉండాలి, అది చెప్పేసుకున్నాం. ఇంటి నుండి బయటకు వెళ్ళే ద్వారాలు ఒకటి ఉంటే ఐశ్వర్యము. సో మన ఇంటి నుంచి బయట గేట్లోకి వెళ్ళడానికి అసలు ఎన్ని ద్వారాలు ఉండాలంటే ఒకటే ఉండాలి, అది ఐశ్వర్యము, అన్నిటికంటే ఉత్తమమైనది. అర్థమైందా? రెండు భోగభాగ్యాలు అని ఉంటుంది. ఇక్కడ ఏముంది? రైట్, రెండు ఉంటే భోగభాగ్యాలు, మూడు అయితే మంచిది కాదు. సో ఇక్కడ సింపుల్గా చూడండి సార్, రెండు ద్వారాలంటే మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు అనే ప్రశ్న రావచ్చు.
ఒక తూర్పు ఫేసింగ్ తీసుకున్నాం అనుకోండి, తూర్పు ఫేసింగ్ తీసుకుంటే మెయిన్ డోర్ అనేది సెంటర్లో పెట్టాం, ఈశాన్యం నుంచి రెండో స్థానంలో సబ్ డోర్ పెట్టాం. కేవలం ఈ రెండు ద్వారాలు మాత్రమే అలోడ్. ఎప్పుడు అలోడు? ఇల్లు పెద్దదిగా ఉన్నప్పుడు. చిన్న చిన్న ఇళ్ళకు మేము రెండు పెట్టుకుంటామంటే కాదండి, అర్థమైందా? సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మెయిన్ డోర్ వైపు ఉన్నది ప్రధానమైనది, అండ్ సబ్ డోర్స్ అంటే మిగతావన్నీ వస్తాయి. ఈ ఈశాన్యం నుంచి రెండో స్థానం కూడా సబ్ డోరే, మళ్ళీ దానికి కూడా ప్రశ్న రావచ్చు. సో ఎట్టి పరిస్థితుల్లో ఇది ఒక కండిషన్. ప్లస్ సెకండ్ కండిషన్లో కూడా తీసుకుంటే గేట్ అనేది ఇంటి మొత్తం సంబంధించిన ప్రహరీకి ఒక గేట్ మాత్రమే ఉండాలి, అర్థమైందా? ఒకవేళ మీ స్థలం పెద్దదిగా ఉంది, అందులోపల మేము ఇల్లు కట్టాం, దాని ఆపోజిట్లో గేట్ పెట్టాలంటే కొంచెం ఆగ్నేయం వైపు జరుగుతుంది అని భావన ఉంటే ఈశాన్యం వైపుగా ఇంకో గేట్ పెట్టుకోవడానికి అర్హత ఉంది. అప్పుడు రెండు మాత్రమే, ఇంకా మిగతా not allowed. నేను మళ్ళీ ఉత్తరంలో నాకు రోడ్డు ఉంది, పడమరలో రోడ్డు ఉంది, దక్షిణంలో రోడ్డు ఉంది, నేను అక్కడ కూడా గేట్ పెట్టుకోవచ్చు, ఇవన్నీ పనికి మాలిన మాటలు, అవన్నీ పెట్టుకోవద్దు, అదంతా 100% రాంగ్ అది. ఓకే, నెక్స్ట్ మూడు ద్వారాలు మంచిది కాదు, దానికి సంబంధించిన కండిషన్స్ ఉంటాయి, అది మీకు అన్నెసెసరీ, అది వదిలేసేయండి. ఇంటికి సంబంధించిన మూడు ద్వారాలు పెట్టుకోవచ్చు, దాని కండిషన్స్ ఉన్నాయి, నిన్న మొన్న ఎపిసోడ్స్లో అది ఆల్రెడీ కవర్ అయిపోయింది. నెక్స్ట్ నాలుగు ద్వారాలు అన్నింటా విజయం. ఇంటికి సంబంధించి నాలుగు వైపుల నాలుగు ద్వారాలు ఉంటే నిజంగా దానికి మించిన ఇల్లే లేదండి. ఓకేనా? 4 డోర్స్ హరివాస్తు అని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు చాలా ఎపిసోడ్స్ వస్తాయి. దాన్ని విజయ గృహం అంటాం మనం. ఓకే, సో నెక్స్ట్ ప్రధాన ద్వారం ఎటు ఉంటే అటు రోడ్ మంచిది, ఇంటి వెనక మంచిది కాదు. సో గుర్తుపెట్టుకోండి, కొన్ని ఇండ్లు పడమర ఫేసింగ్ వాళ్ళు ఏం చేస్తారంటే పడమర రోడ్ ఉన్నప్పుడు పడమరలో ప్రధాన ద్వారం పెట్టుకోవడానికి ఇష్టపడరు. సో సెకండరీ ఆప్షన్ కింద ఉత్తరం పెట్టుకోవచ్చు, నో ఇష్యూ. బట్ ఎట్టి పరిస్థితుల్లో తూర్పులో ప్రధాన ద్వారం పెట్టదు, అంటే ఇంటి వెనకాల పెట్టడం, దీనిని ప్రత్యక్షయ అంటారు. మీరు కావాలంటే దీనికి సంబంధించి ప్రత్యక్షయ హరివాస్తు అని వీడియో ఉంది, లేదంటే హీనబాహు ప్రవేశం హరివాస్తు అని వీడియో ఉంటుంది, అది చూడండి, మీకు రిఫరెన్స్. దాంట్లో వీటికి సంబంధించిన పూర్తి రహస్యాలు ఉన్నాయి. సో ఇంటి వెనకాల ప్రధాన ద్వారం ఎప్పుడు కూడా పెట్టకూడదు. మెయిన్ డోర్ ఎక్కడుందో అటువైపే రోడ్ ఉండేలాగా మీరు చూసుకోండి, అది అన్నిటికంటే ఉత్తమమైనది. ఓకే, సో నెక్స్ట్ పాయింట్ ఇక్కడ చూస్తే ఇంటికి దారి వంకర తింకరలుగా ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు అని చెప్పేశారు. అంటే మన ఇంటికి వచ్చే దారి అనేది స్ట్రైట్గా ఉండాలి. నేను ఇటు మూలకెళ్ళి ఆ చెట్టు పక్క నుంచి అలా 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 ఇంటికి వచ్చేలాగా ఉండొద్దు. అంటే ఎప్పుడైతే మన ఇంటికి స్ట్రైట్ రోడ్ ఉంటుందో మన ఇంటికి వచ్చే ఎనర్జీ అంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది అని మాట్లాడతాం. అంటే ఏదైనా సరే మనకు ఒక మంచి లేదంటే ఒక మంచి ఎనర్జీ మన ఇంటిలోకి వస్తుంది అంటే అదే లక్ష్మీదేవితో సమానమైనది. అయితే వీటన్నిటికీ పోల్చి అంటే పోలిక ఏం చేస్తారంటే లక్ష్మీదేవి అంటారు. అంటే మంచి రావడాన్ని మనం లక్ష్మీదేవి అంటాం అనమాట. సో అలాంటి వంకర తింకరలు లేని ఒక మంచి గృహాన్ని మీరు నిర్మించుకుంటే 100% మీరు సక్సెస్లో ఉంటారు. సో మరిన్ని రహస్యాలు పార్ట్ 2 వీడియోలో మనం తెలుసుకుందాం. Stay tune to our channel. Thank you అండి.